రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము ప్రవక్త అయిన యెషయా రాసిన గ్రంథము యాభై ఆరవ అధ్యాయము రెండవ వచనము. నేను నియమించిన విశ్రాంతి దినమును అపవిత్రపరచకుండా దానిని అనుసరించుచు ఏ కీడు చేయకుండా తన చేతిని బిగబట్టువాడు ధన్యుడు. ఆ ప్రకారము చేసి దాన్ని రూఢిగా గైకొను నరుడు ధన్యుడు. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని పరిశీలించినట్లయితే విశ్రాంతి దినమును గూర్చి దేవుడు చెప్తున్నటువంటి ఆజ్ఞ, మరి ఇస్తున్నటువంటి మాట ఏంటంటే, నేను నియమించిన విశ్రాంతి దినమును అపవిత్రపరచకుండా దానిని ఆచరించాలంట. మరి తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ విశ్రాంతి దినమును ఆచరించాల్సిందే అని దేవుడు ఇక్కడ తెలియజేస్తూ ఉన్నాడనమాట. ఆ విశ్రాంతి దినమున నీ ఇష్టం వచ్చిన పనులు నీవు చేయకూడదు. దేవుని మందిరంలో నీవు ప్రవేశించాలి. దేవుని ఆలయంలో ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఈ రీతిగా నీవు దేవుని సన్నిధానంలో కనబడుతూ ఆ విశ్రాంతి దినము ఎలాగ ఆచరించాలో దానిని అలాగ ఆచరించినప్పుడు నీవు రక్షింపబడతావు. నీవు ధన్యుడు ఎలాగవుతావంట? ఏ కీడు చేయకుండా తన చేతిని బిగబట్టువాడు ధన్యుడు. అది కీడు చేయకుండా చేతిని బిగబట్టాలంట. లేకపోతే కీడు చేయటానికి త్వరపడి నీ పాదాలు నీ చేతులు వెళుతూ ఉంటాయంట. అందుకే నీ మనస్సును నీవు స్వాధీనపరచుకోవాలి అంటే నీవు ఆ విశ్రాంతి దినమును ఆ మందిరంలో, ఆ సహవాసంలో, దేవుని సన్నిధిలో పరిశుద్ధులతో గడిపినప్పుడు ఆ శక్తి నీకు వస్తుంది. అనేకమైన శోధనలను నీవు జయించగలుగుతావు. అనేకమైనటువంటి కీడులను నీవు చేయకుండా నీవు తప్పింపబడతావు. ఆ రీతిగా దేవుడు నిన్ను కాపాడతాడు. అందుకే దేవుని యొక్క సహవాసము ఎంతైనా ప్రాముఖ్యము. ఆరు దినములు నీకు పని చేసుకోవటానికి దేవుడు సమయాన్ని ఇచ్చాడు. ఏడవ దినము విశ్రాంతి దినమున ఆయనతో సంపూర్ణంగా సహవాసము చేయాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. ఆయన యొద్ద నీవు నేర్చుకున్నప్పుడు ఆ నేర్చుకున్నటువంటి ఆ శక్తితో నీవు ఆ లోకంలో ఉన్నటువంటి ప్రతి విధమైన కీడును జయించేటువంటి సామర్థ్యాన్ని పొందుకుంటావు. నీ యొక్క చేతిని కీడు చేయకుండా బిగబట్టుకోవాలి అంటే విశ్రాంతి దినములో నీవు దేవుని సన్నిధానములో కనబడి హృదయపూర్వకంగా మనఃపూర్వకంగా దానిని ఆచరించినప్పుడు ఆ శక్తి నీకు అనుగ్రహింపబడుతుంది. లేకపోతే చిన్న చిన్న శోధనలకే నీవు పడిపోయి అనేకమైన కీడులను నీవు నీపైకి రప్పించుకోగలవు. ఎందుకంటే అపవాది అంత బలంగా ఈ లోకంలో తిరుగుతున్నాడు. అందుకే నిన్ను నీవు లోకము నుంచి ప్రత్యేకపరుచుకొని దేవుని సన్నిధానములో గనక నీవు నీ సమయాన్ని సహవాసాన్ని గడిపినప్పుడు తప్పనిసరిగా ఆ శక్తిని నీవు స్వతంత్రించుకుంటావు. ఆ ప్రకారము చేసి దాన్ని రూఢిగా గైకొను నరుడు ధన్యుడంట.
ఎప్పుడైతే కీడు చేయకుండా నీ చేతిని బిగబట్టుకుంటావో నీవు ధన్యుడవే. ఈ ప్రకారము చేసి నిశ్చయముగా నేను విశ్రాంతి దినమును ఆచరిస్తాను, నా దేవుని సన్నిధానములోనే నేను సమయాన్ని గడుపుతాను, లోకం యొక్క వ్యర్థత నుంచి పూర్తిగా దూరం అవుతాను అని నీవు స్థిర నిర్ణయము తీసుకొని, తీర్మానము తీసుకొని దేవుని సన్నిధానములో నీవు గనక గడిపినట్లయితే తప్పనిసరిగా దేవుడు అనేకమైనటువంటి కీడుల నుంచి నిన్ను తప్పిస్తాడు. నీవు అనేక ప్రమాదాలలో, శోధనల ద్వారా వచ్చేటువంటి కష్టాలలో పడిపోకుండా నిన్ను కాపాడుతాడు. అది మన చుట్టూ అగ్ని కంచె వలె ఆ శక్తి పనిచేస్తుంది. కాబట్టి దేవుని సన్నిధానములో మనం అందరము ప్రవేశించాలి. విశ్రాంతి దినమును మనం పరిశుద్ధంగా ఆచరించాలి. దేవునికి ఇష్టమైన రీతిలో విశ్రాంతి దినమున ఆ మందిరములో మనము సహవాసంతో, సంఘముతో కలిసి ఆచరించాలి. ఇది చేసినప్పుడే మనము దేవుని యొక్క గొప్ప కృపను పొందుకోగలుగుతాము. గొప్ప కాపుదలలో మనము నిరంతరము కొనసాగగలుగుతాము. కాబట్టి ప్రియులారా, ఏ ఒక్కరూ విశ్రాంతి దినమును నిర్లక్ష్యం చేయకండి. ఇంట్లో ఉండి, ఇప్పుడు ఆన్లైన్లో వచ్చినాయి కాబట్టి ఇంట్లో ఉండి చూస్తాము అని అనుకోవద్దు. సంఘముగా మీరు కూడి చేసేటువంటి ప్రార్థనలు, ఆరాధన, ఆ వాక్య ధ్యానము ఎంతో శక్తివంతంగా మీ జీవితాలలో పనిచేస్తాయి. మీకే కాదు, మీ కుటుంబానికి కూడా అవి కంచెలాగా ఉపయోగపడతాయి. అందుకే ప్రతి ఒక్కరూ విశ్రాంతి దినమును ఆచరించాలి, సంఘములోనికి రావాలి. సంఘములో దానిని ఆచరించినప్పుడు ఇంకా శక్తివంతులవుతారు. ప్రతి కీడును, ప్రతి శోధనను జయించగలిగే సామర్థ్యాన్ని పొందినవారు అవుతారు. మరి ఈ రీతిగా ప్రతి ఒక్కరూ అలాంటి శక్తి సామర్థ్యాలు పొందటానికి పరిశుద్ధాత్మ దేవుడు కృపను అనుగ్రహించునుగాక. ప్రార్థించుకుందాం. మహోన్నతుడైన గొప్ప దేవ, ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి స్తోత్రాలు. మరొకసారి నీ యొక్క నూతన దినమును మా యొక్క జీవితాలలో అనుగ్రహించారు. ఇది కూడా నీకు దీవెనకరంగా, మహిమకరంగా, ఆశీర్వాదకరంగా మాకు మారునట్లు నీ నామములో మేము దీనిని ఆచరించటానికి సహాయం దయచేయండి. నీవిచ్చిన వాక్యమును బట్టి మేము జ్ఞానము తెచ్చుకొని విశ్రాంతి దినం యొక్క ప్రాముఖ్యతను మరొకసారి గుర్తెరిగి నీ మందిరంలో, నీతో సహవాసంలో, సంఘముతోటి సహవాసంలో మేము కొనసాగేటట్లు ప్రతి ఒక్క బిడ్డకు నీవు ఆ జ్ఞానాత్మను కృమ్మరింపజేసి నడిపించి నీ నామాన్నే ఘనపరచుకోండి. తగినటువంటి బుద్ధి, జ్ఞాన వివేచన గల హృదయం ప్రతి ఒక్కరికి అనుగ్రహించి నీ యొక్క విశ్రాంతి దిన ఆచరణ ద్వారా వచ్చే ప్రతి ఆశీర్వాదంను ప్రతి ఒక్కరూ సంపూర్ణంగా పొందుకునేటట్లు నీ ఉన్నతమైన కృప మాయలో విస్తరింపజేయవలసిందిగా నజరేయుడు సర్వశక్తిమంతుడైన యేసయ్య పరిశుద్ధ నామమును ప్రార్థించి పొందుచున్నాము తండ్రి. ఆమేన్.